Hi friends, welcome back to my channel. ఈరోజు మనము అమ్మ కోసం తెచ్చిన శారీస్ ఎలా ఉన్నాయో చూద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా పాప నా కోసం శారీస్ తీసుకొచ్చింది. ఇవాళ ఎలా ఉన్నాయో చూద్దాం రండి. నాకు ఇష్టమైన కలరు బ్లౌజ్ పీస్ ఇలా వచ్చిందండి ఈ శారీ. చూడండి ఎలా ఉందో, నాకు ఇష్టమైన కలరు
ఓపెన్ చేసి చూపించు. ఓకే
కాటన్ శారీస్ ఇవి.
ఓకే, పళ్ళునా?
పళ్ళు ఇలా వచ్చింది, రన్నింగ్ మొత్తం ఇలా ఉంది.
ఓకే.
ఓకే, నెక్స్ట్ శారీ చూపిస్తానండి. చూడండి ఎంత బాగున్నాయో. మీకు నచ్చితే కామెంట్ చేయండి.
దానికి బ్లౌజ్ ఏది వచ్చింది?
ఇంకా బ్లౌజు ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ పీస్, బ్లౌజ్ ఇలా ఉంది, పళ్ళు వచ్చేసింది ఇలా.
ఓకే
ఇది రన్నింగ్.
ఓకే, అట్లా పెట్టుకో. లేక
ఇదిగోండి ఇంకో శారీ చూపెడుతున్నాను చూడండి.
డిజైన్ బాగుంది కదా?
డిజైన్ బాగుంది కదండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. కలర్ఫుల్గా బాగా నచ్చిందండి నాకు ఈ శారీ. బ్లౌజ్ ఇదే కదా, చూపిస్తాను. ప్లెయిన్
ఓకే,
పళ్ళు ఇలా ఉంది, పళ్ళు రన్నింగ్.
సరే.
ఫోర్త్ శారీస్ ఒకసారి పట్టుకొని ఇదిగోండి, ఇది కూడా అదే మడతలో వచ్చింది నాకే. చూడండి ఒకసారి,
ఇదేం పట్టు?
పోచంపల్లి పట్టు,
ఓకే,
బ్లౌజ్ అదే పళ్ళు రన్నింగ్.
బ్లౌజ్ ఇలా వచ్చింది ప్లెయిన్.
రివర్స్ పెట్టు.
అంతే. బ్లౌజ్ పీస్ అండి ఇది.
ఓకే.
మనం ఏదైనా డిజైన్స్ వేయించుకోవచ్చు, వర్క్ కానీ మనకు నచ్చిన. హాయ్, బ్లౌజ్ పీస్ అండి ఇది. మనకు నచ్చిన డిజైన్ వేయించుకోవచ్చు, కానీ ప్లెయిన్ వచ్చింది కాబట్టి బాగా నచ్చింది నాకు. రన్నింగ్. ఇవండి, ఇవి తీసుకొచ్చిందండి మా పాప. నేనైతే వెళ్ళాను, నచ్చలేదు, కానీ మా పాప వెళ్ళి తీసుకొచ్చింది. ఇవి కలర్స్ అయితే బాగా నచ్చాయి నాకు. చదువు చెప్పేశాను. ఇదైతే మా ఆడపడుచు కోసం అని తీసుకొచ్చాను నేను.
దాని ప్రైస్ ఎంత పడింది మమ్మీ?
600, 650.
ఓకే. మనకి శారీ అంతా అలాగే వచ్చింది కదా.
శారీ మొత్తం ఇలానే ఉంది.
బ్లౌజ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది తీసుకొచ్చాను. ఈ శారీ కూడా కలర్స్ బాగా నచ్చిందని. ఎలా ఉంది చూడండి ఒకసారి. అంతే.
మీకు ఇందులో ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.